ఇవాళ బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి వ్యక్తి వైసీపీలో చేరిన pothina mahesh. Pothina mahesh జనసేనలో ఉండగా ఎప్పుడూ ఇలాంటి బూతులు తిట్టలేదు, ఇంత పరుస పదజాలము కూడా వాడలేదండి. విషయం ఏంటంటే ఈయన పవన్ కళ్యాణ్ తో కలిసి కొన్ని సంవత్సరాలు నడిచారు. ఇవాళ టిక్కెట్ ఇవ్వలేకపోయినందు కారణంగా జనసేన వాళ్ళ కుటుంబ సభ్యులని తల్లి గారితో సహా కూడా దుర్భాషలాడి ఇవాళే వైసీపీలో చేరి కండువా కప్పుకున్న pothina mahesh Pawan Kalyan వెంట ఉన్నప్పుడు ఎందుకు ఆ లాంగ్వేజ్ వాడలేదు, ఇవాళ వైఎస్ఆర్సీపీలో చేరిన వెంటనే ఆ లాంగ్వేజ్ ఎందుకు వాడుతున్నాడు అని చెప్పేసి ఏపీ ప్రజలకు ఏం అర్థం కాకుండా ఉంది. ఇవాళ తన అనుచరులతో కలిసి సీఎం జగన్ క్యాంప్ నైట్ వరకు pothina mahesh ర్యాలీ నిర్వహించారు. అంటే ఆయన బల నిరూపణ చేసుకున్నారు. పల్నాడు జిల్లా గంటావారిపల్లిలో జగన్ క్యాంప్ సైట్ కి ర్యాలీగా వెళ్లి జగన్ సమక్షంలో చేరారండి ఆయన. ఈ చేరికకు ముందే పవన్ కళ్యాణ్ ని, పవన్ కళ్యాణ్ పార్టీలో ఉన్న వీరాభిమానుల్ని, అంటే ఇంతవరకు అతని కింద ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వీరాభిమానులు అని చెప్పుకునే జన సైనికుల్ని కూడా చాలా విపరీతంగా దుర్భాషలాడారు. ఇలా దుర్భాషలాడితేనే కానీ వైసీపీలో చేర్చుకుంటారా లేదో అనే అనుమానం ఉందో ఏమో మరి, ఇంకా అంతకు మించి అబ్జర్వ్ లాంగ్వేజ్ వాడేదానికి ఆయనకు లేకపోయింది. అనుకున్నట్లుగానే ఆయన బూతులు తిట్టాడు, వైసీపీ పార్టీలో చేరాడండి. మరి ఏపీ ప్రజలు ఈయన విషయంలో ఏ విధమైన నిర్ణయంతో ఉండారో కామెంట్ చేస్తారని చూస్తాను.